శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం జూన్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి విషయం గురించి తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ కుంభరాశికి ఈ మాసంలో ప్రధాన గ్రహాలైనటువంటి వాటిల్లో ముఖ్యంగా గురుడు ద్వితీయ స్థానంలో మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరించడం వల్ల మంచి శుభప్రదాలు అంటే మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. ఏ రంగాల్లోకి బాగుంటుంది, ఏ రంగాల్లో బాగుంటుంది, ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి బాగుంటుంది అంటే, ఎవరు ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేసినా, రాజకీయాలు చేసినా, సినిమా రంగంలో ఉన్నా, ఎక్కడున్నా కూడా గురువు యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంది కనుక ఈ మాసం కుంభరాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో లోటు ఉండదు. కుటుంబ సౌఖ్యం ఏర్పడుతుంది. కుటుంబంలో మాట చలామణి పెరుగుతుంది. ఆర్థికమైనటువంటి విషయాల్లో ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. గతంలో చేసినటువంటి రుణాలను తీర్చుకోగలుగుతారు. మీ వ్యాపార అభివృద్ధి కోసం నూతనంగా రుణాలు చేయగలుగుతారు. స్థిర చరాస్తుల్ని సమకూర్చుకోగలుగుతారు. దానికి సంబంధించిన ముందస్తు ప్రణాళికలన్నీ కూడా రచించగలుగుతారు. అయితే ఇవన్నీ ఎందుకుంటాయంటే సహజ సిద్ధంగానే జరగబోయేటువంటి రోజుల్ని, జరగబోయేటువంటి పరిస్థితుల్ని అంచనా వేయగలిగిన శక్తి సామర్థ్యాలున్న కుంభరాశి వారికి, ఊహాశక్తి లోతుగా ఉన్నటువంటి కుంభరాశి వారికి, ఈ ఆర్థిక పరిస్థితుల మీద సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్న కుంభరాశి వారికి ఈ గురుగ్రహ అనుగ్రహం వల్ల ఈ మాసం ఈ కుటుంబ విషయాల్లో కానీ ఆర్థికపరమైన విషయాల్లో కానీ మంచి అనుకూలత గోచరిస్తోంది, అభివృద్ధి గోచరిస్తోంది. కుటుంబం మంచి స్థితికి చేరుతుంది. సంతానపరమైన విషయాల్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంతాన అభివృద్ధిని చూసి సంతోషిస్తారు. సంతాన విషయకంగా మంచి శుభవార్తలు వింటారు. భూలాభం, సువర్ణ లాభం, ఆభరణ లాభం ఇటువంటివన్నీ కూడా పొందగలుగుతారు. ఇవన్నీ గురువు ఇచ్చేటువంటి సంపూర్ణ శుభ ఫలితాలు.
ఇక ఈ మాసంలో శుక్రుడు చతుర్థ స్థానంలో సంచరిస్తున్నాడు. పంతొమ్మిదో తారీఖు వరకు తృతీయ స్థానంలో, తదుపరి చతుర్థంలో సంచరిస్తున్నాడు. ఈ శుక్రగ్రహ సంచారం వల్ల స్త్రీమూలక వివాదాలు, స్త్రీమూలక ఖర్చులు, స్త్రీ మూలకంగా మానసికంగా అశాంతికి గురవటం, ఇటువంటివన్నీ జరుగుతాయి. ఇది జూన్ పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటుంది. తదుపరి నూతన వాహన ప్రాప్తి, నూతన భూలాభం, ప్లాట్లు, ఫ్లాట్లు, స్థిర చరాస్తులు కొనుగోలు చేయటం, పొలాలు కొనుగోలు చేయటం, ఎవరి స్థాయికి తగ్గట్టుగా వారు విలువైనటువంటి ఆభరణాలు, వస్తువులు, వాహనాలు, భూగృహాలు కొనుగోలు చేయటం అనేటువంటిది జరుగుతుంది. గృహప్రవేశ యోగ్యతకి తగినటువంటి విధంగా పావులు కదుపుతారు, గృహారంభం చేస్తారు, గృహప్రవేశం చేస్తారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా శుక్రుడు తన స్వక్షేత్రంలో సంచరిస్తూ, చతుర్థ స్థానంలో సంచరిస్తూ కుంభరాశికి జూన్ పంతొమ్మిది తర్వాత నుంచి ఈ నెలాఖరు వరకు ఇక్కడే ఉంటున్నాడు కనుక ద్వితీయార్థం మొత్తం బాగుందని చెప్పవచ్చు. ఇక రెండవ స్థానంలో కుంభరాశికి కుజుడు సంచరించడం వల్ల కొద్దిపాటి అనారోగ్యాలు, అలాగే కుటుంబంలో మాట పట్టింపులు, జీవిత భాగస్వామితో వాగ్వివాదాలు, ఇటువంటివన్నీ కూడా కుజుడిస్తాడు. రుణాలు చేయవలసిన పరిస్థితి రావటం, ఇవన్నీ కూడా వస్తాయి. అయినప్పటికీ ఈ కుజుడు గురుగ్రహంతో కలిసి ఉన్నంత కాలం అంత ఇబ్బంది పెట్టడం అనేటువంటిది జరగదు. కానీ కొన్ని వాగ్విదా వాగ్వివాదాలు తప్పవు. ఎదుటి వాళ్ళది తప్పైనా సరే మీరే మాట్లాడకుండా పక్కకు వెళ్ళడం అనేటువంటిది ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ మాసం చెప్పదగిన సూచన. ఇకపోతే కుజగ్రహ అనుగ్రహం కోసం మంగళవార నియమాలు పాటించండి. అలాగే ఆర్థికాభివృద్ధి కోసం, రుణాలు తీర్చడం కోసం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారికి నూట ఎనిమిది మందార పూలతో మాలని చేసి సమర్పించి సింధూరంతో అర్చించేటట్లయితే కుజగ్రహం యొక్క సంపూర్ణ శుభ ఫలితాలు పొందగలుగుతారు. సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి వాటిని ఈ మాసం దర్శించగలిగితే కుజగ్రహం యొక్క మరింత శుభ ఫలితాలని కుంభరాశి వారందరూ పొందటం అనేటువంటిది జరుగుతుంది. చతుర్థ స్థానంలో బుధుడు సంచరిస్తున్నాడు. ఈ చతుర్థ స్థానంలో బుధుడు ఉండటం వల్ల మాతృసౌఖ్యం, మాతృవంశీయుల వల్ల మంచి మాతృవంశీయుల వల్ల, మాతృవర్గం వారి వల్ల చక్కటి సహాయ సహకారాలు లభించడం, సంతోషకరమైన జీవితం గడపటం, ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో విజయం సాధించటం, ధనలాభం, ఆర్థిక లాభం, గృహ సౌఖ్యం, వాహన సౌఖ్యం అన్నీ కూడా మరింత శుభ ఫలితాలన్నీ కూడా బుధుడు ఈ మాసం మీకు అందజేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైనటువంటి గ్రహం రాహుగ్రహం తృతీయ స్థానంలో ఉండి మంచైనా చెడైనా సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే తృతీయ స్థానంలో రాహు ఉండడం వల్ల మీరు తీసుకునేటువంటి సాహసోపేతమైన నిర్ణయాల వల్ల ఆర్థికపరమైనటువంటి లాభమే కలుగుతుంది. చేసే ప్రతి పనిలో విజయం లభిస్తుంది, మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి, గౌరవం లభిస్తుంది, పదవి లభిస్తుంది. ఇటువంటి మంచి శుభఫలితాలన్నింటినీ రాహువు మీకు ఇస్తున్నాడు. తృతీయ స్థానంలో మేషరాశిలో ఉన్నటువంటి రాహువు పదవిని కానీ, అధికారాన్ని కానీ, డబ్బుని కానీ, ఆకస్మిక ధనప్రాప్తిని కానీ, మంచి పరాక్రమోపేతమైనటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి జీవితాన్ని కానీ, సోదర సహకారాన్ని కానీ, స్నేహితుల సహకారాన్ని కానీ కంప్లీట్గా మీకు ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడికి రాహు ప్రవేశించి దాదాపుగా రెండు నెలలు ఏమవుతుంది, ఇంకా పదహారు నెలల పాటు సుమారుగా అక్కడే ఉంటాడు కనుక ఈ రాహు మూడవ స్థానంలో సంచరించినంత కాలం మీకు రాహు యొక్క శుభ ఫలితాలు తప్పకుండా అందుతాయి. కనుక ఈ మాసంలో కూడా రాహు సంపూర్ణంగా శుభ ఫలితాలనే ఇస్తున్నాడు. ఇక భాగ్యస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల తండ్రికి కానీ తండ్రి వంటి వారికి కానీ కొద్దిగా అనారోగ్య సూచనలు, వారి వల్ల ఇబ్బందులు, వారికి ఇబ్బందులు కలుగుతాయి. శత్రువుల వల్ల భయం పెరుగుతుంది. అనవసరంగా చీటికి మాటికి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఒక పనికి రెండు మూడు సార్లు ప్రయాణం చేయవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తాయి. కేతువు యొక్క అనుగ్రహం కోసం గణపతిని ప్రార్థించండి. బుధవారం పూట గణపతిని ప్రార్థించి అర్చించేటట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుతారు. సంకటహర చతుర్థి నాడు కేతుగ్రహ ప్రీత్యర్థం గణపతికి సముచితంగా పూజ చేసి లేదా గణపతి దేవాలయాన్ని దర్శించి తగిన శాంతి పరిహార క్రియలు చేసేటట్లయితే చేసేటువంటి పనుల్లో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఇక రవి చతుర్థ స్థానంలో, తదుపరి పంచమ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రవిగ్రహ ప్రభావం వల్ల సంతానపరంగా కొన్ని అనుకోని ఒత్తిడులు ఏర్పడతాయి. సంతానపరంగా ఖర్చులు పెరుగుతాయి. సంతానపరంగా చేయవలసినటువంటి బాధ్యతలు, తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు వాయిదా పడుతూ చేయవలసిన పనులని ఆలోచించుకోవటంలోనే ఎక్కువ కాలం గడిచిపోవటం, వృధా కాలయాపన, వృధా ప్రయాణాలు, వృధా ఆలోచనలన్నీ కూడా పెరుగుతాయి. రవిగ్రహం వల్ల కించిత్ అనారోగ్య సూచనలు అప్పుడప్పుడు మీకు మీ సంతానానికి కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి స్థితులు వస్తాయి కనుక ఈ మాసం ఆదిత్య హృదయాన్ని పాటించండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. ఇక ఈ మాసం ముఖ్యంగా ప్రధాన గ్రహం కుంభరాశ్యధిపతి అయినటువంటి శని లగ్నంలో సంచరిస్తున్నాడు. కనుక ఈ మాసం మొత్తం కుంభరాశి వారికి అనవసర శ్రమ, త్రిప్పట, ఆందోళన, అనారోగ్యం, దిగులు, చింత ఇవన్నీ కూడా ఏర్పడతాయి. అందులోనూ ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభద్ర నక్షత్రాల్లో ధనిష్ట నక్షత్రం వారికి మరింత ఎక్కువ ఒత్తిడి ఉండే అవకాశం ఉంటుంది. కనుక కుంభరాశి వారు మీ రాశ్యాధిపతి శని అయినప్పటికీ, శని స్వక్షేత్రంలో ఉన్నప్పటికీ, శని కుంభరాశిలో ఉండి మంచి యోగాన్ని ఇచ్చినప్పటికీ ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఈ మాసం మాత్రం కొంత ఇబ్బందులు ఉంటాయి. ఈ ఇబ్బందుల నుంచి తప్పించుకోవడానికి శనివార నియమాలు పాటించండి. ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయండి. మందపల్లి, శనిసింగనాపూర్ వంటి క్షేత్రాల్లో శనీశ్వరుడిని పూజించి అర్చించి తైలాభిషేకం జరిపించుకోండి. దశరథ కృత శని స్తోత్రాన్ని పఠించండి. ఇవి గనక చేసేటట్లయితే శని యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇక ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గమనిస్తే విద్యార్థులకి జ్ఞాపక శక్తి తగ్గుతుంది. కనుక హయగ్రీవ స్తోత్రాన్ని పఠించండి. ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి. అధికారుల నుంచి గుర్తింపు వస్తుంది. కావలసిన చోటికి కావలసిన రీతిగా ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్స్ వస్తాయి. అయినప్పటికీ శ్రమ అధికంగా ఉంటుంది. ఇక సినిమా, టీవీ రంగ కళాకారులు, కవులు, రచయితలు, దర్శకులు, నిర్మాతలు వీళ్ళందరికీ కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ఈ మాసం రిలీజ్ అయ్యేటువంటి పిక్చర్స్ ఏవైనా సరే, వాళ్ళు చేసేటువంటి ప్రాజెక్ట్స్ ఏవైనా సరే పేరుకు పేరు, డబ్బుకు డబ్బు పుష్కలంగా లభిస్తాయి. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకోవటం, అటు పార్టీ విషయంలోనూ ఇటు ప్రజల విషయంలోనూ ఇద్దరి మధ్య బ్యాలెన్స్ చేయటానికి, అంటే ఇద్దరిని సంతృప్తిపరిచి సరైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వటం అలవాటు చేసుకోవాల్సినటువంటి కొత్త స్థితి ఈ మాసం మీకు రాజకీయ నాయకులకి గోచరిస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, కమిషన్ వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, హోటల్స్, రెస్టారెంట్స్ వంటి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి. ఇక చిన్న వ్యాపారస్తులైనటువంటి ఫ్యాన్సీ కిరాణా మర్చెంట్స్ దగ్గర నుంచి, వస్త్ర వ్యాపారుల దగ్గర నుంచి, బడా బడా బిజినెస్ మ్యాగ్నెట్స్, కాంట్రాక్టర్స్, బిల్డర్స్ మీ అందరికీ కూడా, ఎన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ మాసం అఖండమైనటువంటి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారంలో రొటేషన్ పెరుగుతుంది, లాభాలు వస్తాయి. కానీ వాటిని సక్రమంగా ఉపయోగించగలిగారా లేదా అనే దాని మీదే మీ అదృష్టం ఆధారపడి ఉంటుంది.
కనుక నేను చెప్పినటువంటి అంశాలని వ్యాపారస్తులందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొక్కసారి సూచించడమైంది. కుంభరాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే శ్రమ ఎక్కువగా ఉంటుంది, మానసికంగా ఆందోళన ఉంటుంది. కుటుంబ సభ్యులకి ఎంత సహకరించినా, కుటుంబం పరంగా ఎంత త్యాగాలు చేసినా సహజ సిద్ధంగానే స్వార్థం, ఈర్ష్య, అసూయ తక్కువగా ఉండేటువంటి కుంభరాశి వారికి, ముఖ్యంగా స్త్రీలకి ఈ మాసం ఒక పరీక్షాకాలం లాంటిది. మీ ఓర్పుని రెండు రెట్లు చేసుకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. అలా చేసుకునేటట్లయితే మీకు ఈ మాసంలో సంతాన పురోగతి బాగుండటం, వివాహాది శుభకార్యాలు అనేటువంటివి విజయవంతంగా చేయగలగటం, జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడటం, స్థిర చరాస్తుల్ని మీ పేరునే కొనుగోలు చేయటం, ఇవన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితులు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. స్వతంత్ర వృత్తులు చేసేటువంటి వాళ్ళకి గడ్డు కాలం. ఏ రకమైన స్వతంత్ర వృత్తి చేస్తున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కనుక కుంభరాశి వాళ్ళకి నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని తగిన పరిహారాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.